ప్రణాళిక కన్నా ఏర్పాటే బాగుంటదేమో సిస్టర్.
సరే, లైవ్ స్టార్ట్ అయిందమ్మా?
స్టార్ట్ అయిందా ఆంటీ? వచ్చిందా?
స్టార్ట్ చేస్తాం.
వచ్చింది.
ఓకే, సరే. మనము గత దేవుని నామ స్తోత్రము. మనము దేవుని ఏర్పాటు, the economy of God అనే లెసన్స్ స్టార్ట్ చేసాం చాలా కాలం కింద. 2 లెసన్స్ అయిపోయినవి. ఇవాళ మూడవ లెసన్ చూద్దాం. అయితే గ్యాప్ వచ్చింది కనుక రెండవ లెసన్ లో మనము తండ్రి అయిన దేవుడు కుమారునిలోకి మూర్తీభవించటం అనేది గతసారి చూసాం. ఎందుకు అని అంటే తండ్రి అయిన దేవుడు మానవుల్లోకి రావాలి, డిస్పెన్స్ అవ్వాలి. అయితే ఎట్లాగా? తండ్రి అయిన దేవుడు మనకు అదృశ్యుడు, మనం ఎలా చూస్తాం ఆయన్ను? ఆయన అగోచరుడు, మనకి ఎలా అర్థం అవుతాడు ఆయన? అలాగనే ఆయన మహామహిమ తేజస్సులో ఎవరూ సమీపించరాని తేజస్సులో ఉండేవాడు. మనం ఎలా అప్రోచ్ అవుతాం ఆయన? అందుకని ఇంపాసిబుల్, తండ్రి మనలోనికి డైరెక్ట్ రావటం ఇంపాసిబుల్. అందుకనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేది 3 స్టేజెస్ లో మనలోనికి రావడానికి వాళ్ళు మార్పు చెందినది. అయితే పోయిన వారము తండ్రి దేవత్వం అంతా కుమారుల్లోకి మూర్తిభవించిందని చెప్పాము. యేసు ప్రభు అదృశ్య దేవుని స్వరూపి అని ఒకటి, కొలసి 1:15లో. తర్వాత ఆయన ఇప్పుడు దృశ్యమైనాడు. అదృశ్య దేవుడు క్రీస్తు ద్వారా దృశ్యమైపోయాడు. అప్రోచబుల్ కాని వాడు ఇప్పుడు క్రీస్తు ద్వారా అప్రోచ్ అయ్యాడు. ఇలాంటివన్నీ తండ్రి తన దేవత్వము కుమారులోకి మూర్తిభవించిందని గత క్లాస్ సెకండ్ క్లాస్ లో నేర్చుకున్నాం. ఇవాళ థర్డ్ క్లాస్ మొదలు పెడుతున్నాం. థర్డ్ క్లాస్ లో కుమారుడు ఎలాగా మార్పు చెంది పరిశుద్ధాత్మలోకి వచ్చాడో ఈ స్టేజ్ చూడాలి ఇప్పుడు మనము. అంటే సెకండ్ స్టేజ్ లో స్టెప్ లో దేవుడు మానవులకి రావటం అనేది త్రిత్వములో రెండవ వాడైన దేవుని కుమారుని ద్వారా జరుగుతుంది. 3 స్టేజెస్ 3 స్టెప్స్ అని కూడా అనుకోవచ్చు మనం. దేవుని ప్రణాళికలో సెకండ్ స్టేజ్ అర్థం కావాలి అంటే అసలు క్రీస్తు అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. క్రీస్తులో ఏమేమి ఉన్నావో తెలుసుకోవాలి. ఏమేమి కలిస్తే క్రీస్తు అవుతాడో తెలుసుకోవాలి మనము. ఆయన 7 బేసిక్ ఎలిమెంట్స్ ఉన్నవి ఆయనలో. ఈ వండర్ఫుల్ పర్సన్ లో మనకు 7 అద్భుతమైన విషయాలు ఆయనకు యాడ్ అయి ఉన్నవి. అందులో 6 తన చరిత్ర ద్వారా కలిసినవి, ఒకటి ఆయన ఒరిజినల్ గా దేవత్వంతో వచ్చింది, ఒకటి ఒరిజినల్.
మొదటిది, క్రీస్తు దేవుని దేవత్వం మూర్తిభవించిన వాడు. Christ is the divine embodiment of God. దేవుని యొక్క దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఈయనలో ఉన్నది, మూర్తిభవించి ఉన్నది. ఒరిజినల్ గా ఆయనలో దేవత్వం ఒక్కటే ఉండింది. కానీ తర్వాత క్రీస్తులో 6 ఎలిమెంట్స్ కలిశాయి. ఏమేం కలిశాయి అంటే, ఈ మొదటి ఐటము క్రీస్తులో ఉన్నదే దైవత్వము, తన స్వభావం, ఒరిజినల్ నేచర్ అయింది. రెండవ ఎలిమెంట్ ఏంటి అంటే ఆయన అవతరణ, అంటే దేవత్వము మానవత్వంలో కలిసిపోవటము. ఆయన మానవుడిగా అవతరించటం వలన దేవత్వాన్ని మానవుని వరకు తెచ్చాడు, మరియు దేవత్వాన్ని మానవత్వంతో కలిపేశాడు. అందుకనే ఇప్పుడు ఆయన దైవ మానవుడు. ఉట్టి దైవం కాదు, ఉట్టి మానవుడు కాదు ఆయన. ఆయన డ్యూయల్ నేచరు, దైవ మానవుడయ్యాడు మానవ అవతారంలో రావటంలో. అందుకే క్రీస్తులో దేవత్వము ప్లస్ మానవత్వము రెండు ఉన్నవి, డ్యూయల్ నేచర్ ఉంది. Divine nature as well as human nature ఉన్నవి, దైవ మానవుడు. సో ఫస్ట్ దేవత్వంతో వచ్చాడు, మానవత్వంలో మిళితమయ్యాడు కనుక మానవత్వం కూడా ఆయన యాడ్ అయింది. తర్వాత ఇక మూడవ ఐటమ్ ఏంటి అని అంటే, ఆయనకు యాడ్ అయింది ఏంటి అంటే మానవుడిగా జీవించిన అనుభవము. మహిమాన్విత దైవ మానవుడు 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించి మానవుని సామాన్య అనుభవాలన్నీ కలిగి ఉన్నవాడు. మానవ జీవిత అనుభవాలన్నీ అంటే యోహాను సువార్త యేసు దైవ కుమారుడు అని నొక్కి వక్కాణించి చెప్తుంది. అయినా ఆయన అలసిపోయాడని, ఆకలి కొన్నాడని, దాహం కొన్నాడని, ఏడ్చాడని కూడా తన అనుభవాలన్నీ, మానవ అనుభవాలన్నీ కూడా చెప్పాడు యోహాను. అంటే మానవుడా ఆయన ఎన్నో శ్రమలు కూడా అనుభవించాడు. మానవుడుగా ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు. దినచర్యగా వాటిల్లో ఎన్నో సమస్యలు, శోధనలు, హింసలు, అవమానాలు భరించాడు ఆయన. సో టోటల్ హ్యూమన్ లైఫ్ అనుభవించాడు. సో ఆయన మరణము మూడవది, ఆయన మానవ జీవిత అనుభవంలోకి వచ్చాడు. ఫస్ట్ దైవత్వముతో వచ్చాడు, సెకండ్ మానవుడిగా పుట్టాడు, మూడవది మానవ జీవిత అనుభవాలన్నీ కూడా యాడ్ అయినాయి, 2 కొత్త ఎక్స్ట్రా ఎలిమెంట్స్ వచ్చినాయి. నాలుగవది మరణము. అయితే ఆయన మరణము నాలుగవ ఎలిమెంట్. ఆ అనుభవం మరణము పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడని ఫిలిప్పీ పత్రికలో ఉంది. మరణంలోనికి వెళ్ళటమే కాదు, మరణానుభవంలోకి వెళ్ళటం అనేది నాలుగవది. మరణంలోనికి వెళ్ళటమే కాదు, మరణంలో నుండి బయటికి కూడా వచ్చాడు. అంత ప్రభావితమైన మరణం అయినది.
This produced a very efficient death, effective death. అది ఎటువంటి ప్రభావం గలదంటే మరణాన్ని జయించి లేవగలిగిన మరణమైనది, ప్రభావవంతంగా ఉండేది. ఇది ఫోర్త్ ఐటమ్ ఆయనలో కలిసింది. తర్వాత the death of Adam is terrible and chaotic. అంటే ఆదాము యొక్క మరణము భయంకరమైనది, గందరగోళమైనది. కానీ but the death of Christ is wonderful, effective, అద్భుతమైనది, ప్రభావం గలది. అయితే మనకు యేసు ప్రభు మరణము ఆదాము మరణం అని కాదు చూడండి, అది భయంకరము, గందరగోళం. కానీ ఇప్పుడు ఇది wonderful death and effective death. ఇప్పుడు ఆదాము మరణము మనందరినీ మరణానికి దాసులుగా చేసింది, మనందరికి మరణం సంప్రాప్తమైంది. క్రీస్తు మరణం అయితే మనందరినీ మరణము నుంచి రిలీజ్ చేసింది, విడిపించింది. హల్లెలూయా. ఆదాము పాపంలో పడిపోవటము మనలో చాలా చెడు విషయాలు మనలోకి తెచ్చింది, దుష్ప్రభావం చాలా తీసుకొచ్చింది ఆదాము పాపంలో పడటం. ఆ ప్రభావం కలిగిన క్రీస్తు మరణం అయితే ఆదాము వలన వచ్చిన ప్రతి చెడును చంపివేయగల శక్తి గలది మనలోకి వచ్చింది. హల్లెలూయా. క్రీస్తు మరణము ఎంత పవర్ఫుల్ అంటే, ఎంత శక్తి గలదంటే ఆదాము నుంచి సంప్రాప్తమైన చెడంతటిని చంపగల శక్తి గలది. హల్లెలూయా. ఇప్పటి వరకు క్రీస్తులో దైవ స్వభావము, మానవ స్వభావము, మానవ జీవిత అనుభవాలు, ప్రభావం గల మరణమును చూసాం. 4 ఐటమ్స్ చూసాం. అయితే ఇంకా 3 ఉన్నాయి. మొత్తం 7 ఎలిమెంట్స్ ఉంటాయి ఆయనలో. ఐదవదిగా ఆయన పునరుత్థానము. ఆయన పునరుత్థానుడైన తర్వాత తన మానవత్వాన్ని వదిలిపెట్టలేదు. హల్లెలూయా. ఇది చాలా గుడ్ న్యూస్ అండి మనకు. యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత నేను మానవుడిగా వచ్చాను, మానవత్వం ఇక్కడే వదిలేసి కేవలము దైవ కుమారుడుగా పైకి వెళ్ళిపోతాను. ఇప్పుడు దైవ మానవుడు కాదు, ఒక ఎలిమెంట్ ఇక్కడే వదిలేసి మానవుడు అన్నది దైవంగా, ప్యూర్ దైవంగా నేను వెళ్ళిపోతాను అనలేదు ఆయన. కానీ దైవ మానవుడుగానే ఆయన ఆరోహణమయ్యాడండి. మానవత్వంతో పాటు పైకి వెళ్ళాడు. అది ఎంత గొప్ప వార్తనో మనకు చూడండి, అది ఎంత గొప్ప ఫెసిలిటీ తెచ్చిందో మనకు చూడండి. ఎట్లాగానంటే కేవలం దైవంగా ఉన్న, he did not put off his manhood to become solely God again. అది మానవత్వాన్ని వదిలి వెళ్ళలేదు, తనతో పాటు తీసుకెళ్ళాడు. అందుకే మానవత్వానికి పరలోకంలో ఎంట్రీ ఉన్నది. ఇప్పుడు మన పక్షంగా, మన ప్రతినిధిగా ఒక మానవుడు ఉన్నాడు అక్కడ. మానవత్వం పరలోకం చేరింది. హల్లెలూయా. ఒక రిప్రజెంటేటివ్. అయితే క్రీస్తు ఇంకా మానవుడే, మనుషుడుగా ఉంటేనే ఇంకొక నూతన లక్షణం ఎలిమెంట్ యాడ్ అయింది. అది ఆయనలో అది పునరుత్థానం. క్రీస్తు ఇంకా మానవుడే, ఇంకా మానవత్వం ఉంది ఆయనలో, మనుషుడుగా ఉంటేనే. అయితే పునరుత్థానము పొందిన మానవుడిగా ఆయన ఉన్నాడు పైన మన కొరకు, మన రిప్రజెంటేటివ్, మనకు పరలోకంలో ఎంట్రీ. ఇక ఆరవదిగా క్రీస్తులో యాడ్ అయింది ఆరోహణము. పరలోకమునకు ఆరోహణం అవటంలో ప్రతి శత్రువును, శక్తులను, అధికారులను, ఆధిపత్యం కంటేను ప్రభుత్వం కంటేను ఎంతో హెచ్చుగా ఆయన హెచ్చించబడ్డాడు. ఆరోహణమై పైకి వెళ్ళటంలో అన్ని తన పాదముల కిందకి వచ్చేసాయి. ఆయన హెచ్చైన వాడుగా ఉన్నాడు. సమస్తమును ఆయన పాదముల కింద ఉంచబడినవి. అంటే ఆరోహణపు శక్తి కూడా ఆయనలో యాడ్ అయింది. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మనకుందాన్ని ఆరోహణ శక్తి 1 ఫీట్ కూడా ఇట్లా పైకి లేవలేము మనం. 1 ఫీట్ కూడా రెండు కాళ్ళు పైకి లేవలేము. ఎందుకు లేవలేము? ఆరోహణ శక్తి మనకు లేదు. కానీ ఒక రోజు వస్తుందండి, క్రీస్తు వల్ల మనం కూడా ఆరోహణమై వెళ్ళిపోతాము. ఎవరు క్రీస్తులో ఉంటారో వాళ్ళకి ఆరోహణ శక్తి కూడా వస్తుంది. రెండు కాళ్ళు పైకి లేపి ఒక్క ఫీట్ పైకి ఎగరండి చూద్దాం, ఎగరగలరేమో? కాదు. అయితే చిన్నప్పుడంటే స్కిప్పింగ్ ఆడేటప్పుడు కాస్త ఎగురుంటామేమో కానీ ఇప్పుడు మన వల్ల కాదు అది. అయితే చివరిగా ఏడవ ఎలిమెంట్ క్రీస్తుకు యాడ్ అయింది, ఆయన సింహాసనాసీనుడవటము. అంటే క్రీస్తు అనే మానవ దైవము ఇప్పుడు మూడవ ఆకాశములో విశ్వం అంతటికి పైగా హెచ్చింపబడ్డాడు. ఫిలిప్పీ 2:9-11 చూస్తే ఆయన పరలోకమును, భూలోకమును, భూమి కింద భాగాన్ని కూడా మూడు లోకాల కంటేను అన్ని నామముల కంటే పైనామముగా దేవుడు ఆయన హెచ్చించెను అని ఉన్నది. మూడు లోకాలకు పైగా ఆయన హెచ్చించబడ్డాడు. అయితే ఆయన హెచ్చించబడి సింహాసనాసీనుడయ్యాడు. సింహాసనాన్ని మీద కూర్చున్నాడు. అంటే ఇంకా ఇప్పుడు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఆయన సింహాసనాసీనుడయ్యే శక్తి కూడా ఆయనలో వచ్చింది. ఇప్పుడు పరలోకములో రాజులకు రాజుగాను ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. క్రీస్తు అంటే 7 అద్భుతమైన విషయాలు కలిగిన వాడని మనం ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి. దైవ స్వభావము, మానవ స్వభావము, మానవ జీవిత అనుభవములు అంటే భూలోక శ్రమలు, తర్వాత మరణానుభవము, పునరుత్థాన బలము, అన్నిటికీ పైగా హెచ్చించబడి ఆరోహణమయ్యే అనుభవము, సింహాసనాసీనుడే. 7 అనుభవాలు కలిగిన వాడు క్రీస్తు. The all inclusive Christ అన్నమాట. క్రీస్తులో తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఒకటే దేవత్వం ఉండింది. భూలోకానికి వచ్చిన తర్వాత ఆరోహణం అయ్యేసరికి 6 ఎక్స్ట్రా యాడ్ అయిపోయి మొత్తం 7 ఉన్నాయి. అయితే కాగా ఇప్పుడు ఎవడైనా క్రీస్తు యేసునందు ఉంటే, క్రీస్తు యేసులో ఉంటే మనము నూతన సృష్టి అవుతాము. నూతన సృష్టిలో ఈ 7 ఐటమ్స్ మనలోకి ఉంటాయి. హల్లెలూయా.
కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందు ఉంటే వాళ్ళు ఈ 7 ఐటమ్స్ పనిచేస్తాయి, ఈ పవర్స్. హల్లెలూయా. నేను ఎప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాను చూడండి. ఏం ఎగ్జాంపుల్ చెప్తాను అని అంటే, ఒక బకెట్ లో ప్లెయిన్ వాటర్ ఉందనుకోండి. ప్లెయిన్ వాటర్ ఉంటే మనం ఒక ఎంటీ గ్లాస్ ఆ బకెట్లో వేసామనుకోండి, స్టీల్ది, ఏమవుతుంది? ఆ గ్లాస్ నిండా నీళ్లు నిండుతాయి. ఏమి నీళ్లు నిండుతాయి? బకెట్ లో ఉన్న ప్యూర్ వాటర్ అయితే ఇది ప్యూర్ వాటర్. ఒకవేళ బకెట్ లో సోప్ వాటర్ ఉందనుకోండి, మనం గ్లాస్ దాంట్లో వేసామనుకోండి, బకెట్లో ఏం నిండుతుందండి? గ్లాస్లో ఏం నిండుద్ది? సోప్ వాటర్ నిండుద్ది. అట్లాగే క్రీస్తులో 7 ఎలిమెంట్స్ కలిగిన పవర్ఫుల్ క్రైస్ట్ ఆయన, ఫుల్ ఆఫ్ పవర్ ఉంది ఆయన, 7 ఎలిమెంట్స్ పవర్ ఉంది. మనము విశ్వసించి క్రీస్తు యేసు నందు ఉంటే ఆల్ the 7 items మనలో కూడా పనిచేస్తాయి. హల్లెలూయా. మనం ఆరోహణం అవుతాము, మనం సింహాసనాసీనం అవుతాము, మనం మరణం గెలుస్తాము, అన్ని మనలో పని. దేవత్వం ఉంటది, మానవత్వం ఉన్నా మనలో దేవత్వం ఉంటది. ఆ మానవ అనుభవాలన్నింటిలో కూడా ఆయన ఎంత పవర్ఫుల్ గా పవిత్రంగా బతకడం, మనం కూడా అంత పవిత్రంగా బతుకుతాము. సేమ్ అంత శక్తి కలిగిన క్రీస్తు మనలోకి వస్తున్నాడు. హల్లెలూయా. అర్థమైందండి? ఇంకా చెప్పాలి అని అంటే, all these elements are mingled in this one marvelous Christ. So he is still the son of man. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాక దైవ కుమారుడు అని పిలువబడచ్చు కదండి. ఒరిజినల్ గా దైవ కుమారుడే కదా, దైవ కుమారుడు అని ఆయన పిలువబడచ్చు కదా. కానీ ఇంకా ఆయన ఏమని పిలువబడుతున్నాడు అని అంటే మనుష్య కుమారుడనే పిలువబడుతున్నాడండి పరలోకం నుండి. ఎట్లాగానంటే అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 56వ వచనం చూస్తే, స్టెఫను రాళ్ళతో కొట్టి చంపేటప్పుడు ఆయన మరణించే ముందు ఆకాశం తెరవబట్టయు తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభు నిలబడి ఉంటయో చూశాడు. అయితే అక్కడ ఏమనుందంటే మనుష్య కుమారుడు అని రాయబడిందండి. హల్లెలూయా. సో దాన్ని బట్టి మానవత్వం ఆల్రెడీ పరలోకంలో చేరింది, మనకంటే ముందు వే ఓపెన్ అయింది మానవుడికి, మనుష్య కుమారుడు పరలోకం. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 1:13లో యోహాను కూడా అదే చూశాడు, స్టెఫనే కాదు. యోహాను ఏమంటున్నాడంటే మనుష్య కుమారుని పోలిన ఒకరిని నేను చూచితిని. అసలు ఇంకెందుకంటే మనిషిని పేరు పెట్టి పిలవబడటమైనా, నేను వచ్చిందే మనుషుల కొరకు కానీ కదా. అందుకని ఆయన మానవత్వంతో పైకి వెళ్ళాడు కనుక మనుష్య కుమారుడనే పిలువబడుతూ ఉన్నాడు. సో Is no more the son of God, ఆయన son of man. Hallelujah. He is the son of man, identified for ever son of man గా ఆయన ఐడెంటిఫై అవుతూ ఉన్నాడు. కాబట్టి మనకు ఎంట్రీ ఉన్నదన్నది దీన్ని బట్టి రుజువవుతుంది. మానవత్వానికి పరలోకంలో ఇన్నిట్లో కూడా పాలు పంపులు పొందుతామన్నది. సో ఇదేంటి అని అంటే మరి కుమారుడు మార్పు చెంది మనకు వచ్చాడు. అయితే నెక్స్ట్ క్లాస్ లో మనం ఏం చూస్తాము అని అంటే మరి పరిశుద్ధాత్ముడు, ఈ యేసు ప్రభువు ఇన్ని ఐటమ్స్ కలిగిన యేసు ప్రభువు ఎలా ఆత్మరూపిగా మారాడు, ఆ ఆత్మ మనలోనికి ఎలా వస్తాడు. సో తండ్రి అయిన దేవుడు మనలోకి డైరెక్ట్ వచ్చే అవకాశం లేదు గనక రీజన్స్ చెప్పాను స్టార్టింగ్ లోనే. సో ఆయన కుమారుడు మూర్తి భవించటము, కుమారుడు ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఆయన జీవింపజేయి ఆత్మగా మారిపోయాడు. ఆయన శరీరధారి ఆయను క్రిస్మస్ రోజు. ఈస్టర్ రోజు ఏమైంది? ఆయన జీవింపజేయు ఆత్మగా బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇంకా శరీరధారి కాదు, జీవింపజేయు ఆత్మగా వచ్చాడు. ఇప్పుడు ఆత్మ మనందరిలోకి ఎలా వస్తాడో దేవుని చిత్తమైతే నెక్స్ట్ క్లాస్ లో చూద్దాం. ఓకేనా? వెయిట్ చేస్తాను. పరిశుద్ధుల సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు నేను వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, మాలో మీరు నివసించాలని నాయన మీరు ఎంత గొప్ప ప్రణాళిక చేశారయ్యా, ఎంత గొప్ప ఏర్పాటు నాయనా, మీ అనాది సంకల్పం నా తండ్రి, మీకు వందనాలు నాయన. మానవుని దృష్టిలో మానవులు ఎన్నిక లేని వాడు, కానీ మీ దృష్టిలో మానవుడు ఎంత ఎన్నికైన వాడు నా తండ్రి. మానవులు మీరు దేవత్వాన్ని కలిపి బ్రతకాలని మీరు ఆశపడుతున్నటువంటి దేవుడు కనుక నాయన అయ్యా, మీరు డైరెక్ట్ గా మాలోనికి రాలేక నాయన యేసుక్రీస్తులో మీ దేవత్వం అంతా మూర్తి భవించింది. యేసుక్రీస్తు ఇప్పుడు ఆత్మగా మారి మా అందరిలో మా ఆత్మలో నివసించడానికి రానయ్యున్నాడు, వస్తున్నాడు కనుక నాయన, ఇంత గొప్ప ఏర్పాటు మీరు చేశారు కనుక నాయన మీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాయినా. ఈ వాక్య జ్ఞానం మేమందరం పొందుకోవాలయ్యా. మాకు తెలిసిందే జ్ఞానము భక్తి అనక నా తండ్రి, మీ ఏర్పాటు, మీ నిత్య సంకల్పం, మీ ఉన్నత ఉద్దేశాలు మేము ఇలాగ స్పష్టంగా తెలుసుకుని వాటికి తగినట్లుగా జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.